మన జీవితం ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం, ప్రతి ఆలోచన ఒక తెలియని శక్తి ద్వారా నడపబడుతుంది. మన పెద్దలు, యోగులు ఈ శక్తుల గురించి లోతుగా అధ్యయనం చేశారు. ఆ రహస్యాన్ని శ్రీమద్భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చాలా స్పష్టంగా వివరించారు. మనిషిని నిరంతరం ప్రభావితం చేసే ఆ మూల శక్తులనే మనం త్రిగుణాలు, అంటే సత్వ, రజో, తమో గుణాలు అంటాం. ఈ గుణాల మాయలో పడిపోవడం వల్లే మనం శాశ్వతమైన ఆనందాన్ని, నిజమైన దైవతత్వాన్ని మరిచిపోయి తాత్కాలిక మోహాల వెంట పరుగులు తీస్తున్నాం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన ముఖ్యమైన శ్లోకం యొక్క సందేశమిది. త్రిభిస్ గుణమయైః భావైః ఏభీ సర్వమిదం జగత్ మోహితం నాభిజానాతి మామేభ్యః పరమవ్యయం. దీని సరళమైన భావమేంటంటే, సత్వ, రజ, తమో అనే ఈ మూడు గుణాలచే రూపొందించబడిన ఈ జగత్తు మొత్తం మోహంలో చిక్కుకుపోయింది. ఈ గుణాలకు అతీతుడైన మార్పులేని నన్ను, అనగా పరమాత్మను ఈ లోకం తెలుసుకోలేకపోతోంది. అంటే ఈ మూడు గుణాల ప్రభావం వల్లే మనం మన నిజమైన శక్తిని, మనలో ఉన్న దైవ స్వరూపాన్ని గుర్తించలేకపోతున్నాం. దైవం శాశ్వతమైనది. కాని మనం మోహానికి లోబడి తాత్కాలిక సుఖాల వెనక మాత్రమే పరుగులు తీస్తున్నాం.